నమస్తే, నేను Lahari. Welcome to S V fashion world YouTube channel. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ ఓపెన్ అయితే చూడబోతున్నాము. ఇంతకుముందు నేను ప్రిన్సెస్ కట్ బోట్ నెక్ పెట్టి బ్యాక్ ఓపెన్ అయితే చూపించాను. ఆ వీడియోకి కామెంట్ అయితే వచ్చింది, ఫ్రంట్ ఓపెన్ కూడా చూపియండి అని చెప్పి. సో నేనైతే ఈ వీడియోలో ఈ బ్లౌజ్కి ఫ్రంట్ ఓపెన్ పెట్టి ఈజీ మెథడ్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. ఇక్కడ ఉన్నవన్నీ మెజర్మెంట్స్ అన్నమాట, కస్టమర్వి మెజర్మెంట్స్ అన్నీ మీరు ఫస్ట్ తీసి ఒక దగ్గర నోట్ చేసి పక్కన ఉంచుకోండి. ఫస్ట్ అయితే మనం వెనుక భాగం అయితే చూద్దాం. ఎల్ స్కేల్ తీసుకొని ఫస్ట్ క్రాస్లు అయితే తీయాలి. మనం క్లాత్ తడిపి ఆరబెట్టిన తర్వాత ఐరన్ చేస్తే మీ ఇష్టము, ఐరన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇట్లా లాస్ట్లో ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. సమానంగా లైన్ గీసుకొని కట్ చేసేసుకుంటే ఎక్కువ తక్కువలు ఉన్నాయన్నీ కట్ అయిపోతాయి. తర్వాత మనం వచ్చేసి ఇప్పుడు కస్టమర్ బాడీ లెంత్ అయితే చూద్దాము. ఇది బ్లౌజ్ పొడవు థర్టీన్ ఉంది అమ్మాయిది. అయితే వన్ ఇంచ్ అయితే మనం ఎక్స్ట్రా పెట్టాలి స్టిచ్చెస్కి. కిందకి ఒక హాఫ్ ఇంచు వెళ్తుంది స్టిచ్చెస్లోకి, పైకి ఒక హాఫ్ ఇంచు, మొత్తం కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది. కాబట్టి నేనైతే పైకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి థర్టీన్కి వన్ కలిపి ఫోర్టీన్ అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ చూద్దాము. షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ ఉంది. ఫోర్టీన్లో సగం చేస్తే సెవెన్, టూ పార్ట్స్ వస్తుంది కదా ఫ్రంట్ బ్యాక్. సో సగం చేయాలి, సగం చేస్తే సెవెన్ వచ్చింది. సో నేనైతే సెవెన్ వేసుకున్నాను. ఇక్కడ నెక్ అయితే గీసుకుంటున్నాను. తను బ్యాక్ బోట్ అడిగింది కాబట్టి నేనైతే ఇక్కడ ఫోరును త్రీ తీసుకున్నాను. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ చూద్దాము. తినదైతే ఆర్మ్ రౌండ్ కంప్లీట్గా చూస్తే ఎయిట్ ఉంది. ఎయిట్ రావాలంటే నేనైతే సెవెన్ అండ్ హాఫ్ ఏడు బావట్లా గీసుకున్నాను. ఫస్ట్ మనము ఇలా తీసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే చెస్ట్ చెస్ట్ అయితే నేను ఇక్కడ ఎట్లా చూపిస్తున్నానో అలాగే పెట్టేసి చూడాలి. ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో దానికి పక్కనే పెట్టాలి. నేనైతే ఇక్కడ నైన్ అండ్ హాఫ్ తీసుకున్నాను చెస్ట్. నెక్స్ట్ వచ్చేసి వేస్ట్ లూజ్ చూడాలి. వేస్ట్ లూజ్ వచ్చేసి తనది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అంటే seven and half extra one inch మనము డాట్స్ పెట్టుకుంటాం కదా బ్యాక్ సైడ్, ఆ బ్యాక్ సైడ్ డాట్స్ కోసం అని చెప్పి వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా కలుపుకొని ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మనం తీసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ చెస్ట్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్, అలాగే వేస్ట్ దగ్గర కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనము గుర్తులు పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇట్లా నీట్గా లైన్స్ మార్క్ చేసుకోవాలి.
కొంతమంది మార్క్ చాకు పోదు అని చెప్పేసి అనుకుంటారు, కానీ ఒకసారి వాష్ చేసిన తర్వాత ఈజీగా పోతుందండి మార్క్ చాక్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక లైకే నాకు చాలా చాలా సపోర్టివ్ ఉంటుంది. మీరు లైక్స్ ఇచ్చిన కొద్దీ నాకు ఇంకా వీడియోస్ అయితే చేయాలని ఉంటుంది. ఇక్కడ నేనైతే బ్యాక్ బోట్ తీసుకుంటున్నా కాబట్టి ఫోరే పెడుతున్నాను. నార్మల్ మనం ఫ్రంట్ బోట్ అయితే త్రీ అండ్ హాఫ్ are త్రీయే పెడతాము, ఎందుకంటే కొంచెం పైకి ఉంటుందని. ఇదైతే బ్యాక్ కాబట్టి నేను కొంచెం పెద్దగా పెట్టాను, అంటే ఫోర్ పెడితే నార్మల్గా వస్తుంది అని చెప్పేసి ఇంకా నేనైతే ఫోర్ తీసుకున్నాను. ఇలా కర్వ్ స్కేల్తో తీసుకుంటే ఈజీగా వస్తుంది మీకు బోట్ అయితే. బోట్ ఇంకా కొంచెం అటు జరిపితే నార్మల్ రౌండ్ వస్తుంది. మనం ఒకసారి చూసుకోవాలి, మనం ఊహించుకుంటాం కదా బోట్ అయితే ఎట్లా వస్తుంది, ఎట్లా ఉండాలి షేప్ అనేది మనకు అర్థమవుతుంది. చూసుకొని ఇట్లా లైన్ అయితే గీసుకోవాలి. నెక్స్ట్ మనం ఆర్మ్ లూజ్ చూద్దాము. ఇక్కడైతే ఆర్మ్ లూజ్ మనం నార్మల్గా ఎలా పెట్టుకుంటాం, వన్ అండ్ హాఫ్ నార్మల్ బ్లౌజెస్కి అన్నిటికీ, ఇంకా దీనికి కూడా అంతే వన్ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి ఇంకా లోతేం తీసుకోకూడదు, ఓన్లీ వన్ అండ్ హాఫ్ తీసుకొని ఇలా రౌండ్ అయితే గీసేసుకున్నాను. కొంచెం లోతు వచ్చినా సరే ఈ అమ్మాయికి అయితే కొంచెము కుచ్చులాగా వస్తుందంట. సో నేనైతే కొంచెం తగ్గించాను, వన్ అండ్ హాఫ్కి ఒక్క పావు ఇంచ్ అయితే తగ్గించాను. ఇట్లా కుచ్చొచ్చింది అనే కంప్లైంట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం తగ్గించుకోవాలి. మనం నార్మల్గా వన్ అండ్ హాఫ్ తీసుకుంటాం కదా, అట్లా తీసుకొని ఇంకా కంప్లీట్గా మొత్తం అంతా కట్ చేసేసుకోవాలి. నెక్ రౌండ్ మాత్రం కట్ చేయకూడదు, ఇక్కడ పైన చూపించినట్టు ఇంకా పైనుంచి మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ అనేది మనం ఒకసారి సెట్ చేసుకోవాలి. మన క్లాత్ ఎటు కటింగ్ ఉంది, ఎక్కడ వేస్తే సేఫ్ అవుతుంది అంటే మన క్లాత్ ఎక్కడ వేస్తే సేవ్ అవుతుంది, క్లాత్ పైకి ఎలా వచ్చేటట్టు క్లాత్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. మరి క్లాత్ వేస్ట్ అయ్యేలా కాకుండా ఇట్లా క్లాత్ సేవ్ అయ్యేలాగా మనము అడ్జస్ట్ చేసుకొని క్లాత్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెక్ పార్ట్ కట్ చేయం మనం కాబట్టి నెక్ పార్ట్ అటు వచ్చేలాగా ఇక్కడ అంతా మొత్తం కట్ చేసి ఉంది కాబట్టి ఇక్కడ చంక రౌండ్ వచ్చేలాగా వేసేసుకొని అది ఎలా ఉందో అలాగే లైన్ అయితే గీసుకుంటున్నాను. మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే లైన్స్ అయితే గీసుకోవాలి.
మొత్తం అంతా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ అయితే దీనికి నేను ఫైవ్ తీసుకుంటున్నా, బ్యాక్ ఫోర్ ఉంది కదా, ఇదైతే ఫైవ్ పెట్టి ఇట్లా రౌండ్ గీసుకుంటున్నాను. మీకు వేరే ఏదైనా షేప్ కావాలంటే ఇంకా వేరే షేప్లో కూడా గీసుకోవచ్చు. నేనైతే ఓన్లీ రౌండ్ గీసాను. ఆ తర్వాత ఇక్కడైతే చంక రౌండ్ కొంచెం దింపాను అనమాట. చంక ఇది ఫ్రంట్ కదా, కొంచెం లోతు తీసుకుంటున్నాను ఇక్కడ.
లోతు అయితే కంపల్సరీ తీసుకోవాలి, లేదంటే మొత్తం ముడతలు వచ్చేసి చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా అవుతుంది. కొంతమంది బాడీ సైజ్ కంటే చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ లోతు తీసుకోవచ్చు. ఇలా నార్మల్గా చెస్ట్ వాళ్ళకి నైన్ అండ్ హాఫ్ చెస్ట్ వచ్చిన వాళ్ళకి కొద్దిగా అంటే ఒక హాఫ్ ఇంచ్ చెస్ట్ లూజ్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, in one and half inch extra ఖర్చు కోసం తీసుకున్నాను కదా, నేనైతే అదంతా మార్క్ చేసుకున్నాను. ఇట్లా మార్క్ చేసుకుంటే ఏంటంటే మనం ఈజీగా స్టిచ్ చేసుకోవడానికి ఉంటుంది. ఆ తర్వాత కింది నుంచి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇటు ఎలా వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నామో సేమ్ అటువైపు కూడా అంటే నెక్ సైడ్ కూడా వన్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇంకా అక్కడ నుంచి ఇక్కడ లాస్ట్ వరకు ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఆ తర్వాత నెక్ సైడ్ నుంచి చూసుకుంటూ త్రీ అండ్ హాఫ్కి అయితే ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా, పైకి ఫోర్ ఇంచెస్ అలాగే కిందికి ఒక వన్ ఇంచు. నార్మల్ సైజ్ అయితే ఇది థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకైతే ఫైవ్ ఇంచెస్ వస్తుంది కంప్లీట్గా కింది నుంచి పైకి. కొంచెం పెద్ద సైజు అట్లా అయితే ఫోర్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. పైకి ఒక త్రీ ఇంచెస్, కిందికి వన్ ఇంచ్ ఉంది కాబట్టి అలా తీసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ పక్కన ఇంకో వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇట్లా మనము పైన లైన్ ఉంది కదా, ఆ లైన్ అయితే ఇలా గీసుకోవాలి. ఇల్లోకి ఇలా కలిపేసుకొని అలాగే ఉంచుకోవాలి, దాన్ని అయితే కట్ చేయకూడదు. ఇప్పుడే లాస్ట్లో మెయిన్ పార్ట్ అంతా జాయిన్ చేసిన తర్వాత స్టిచ్ చేయడం అదంతా ప్రాసెస్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కటింగ్ స్టిచ్చింగ్ ఒకటే వీడియోలో చూపిస్తే లెంత్ అయితే చాలా ఎక్కువైపోతుంది. ఇక్కడ మనము ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఖర్చు కోసము, అక్కడైతే ఇంకో హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవద్దు, same one and half inch. Front part ఉక్సులు వస్తాయి కదా, అక్కడ కొంచెం పట్టేసినట్టు అయిపోతుంది. ఉక్సుల దగ్గర మనం ఇది తీసుకున్నాం కదా ప్రిన్సెస్ కట్, దానివల్ల ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మనము ఇక్కడ వెనక్కి కొంచెం తీసుకోవాలన్నమాట క్లాత్. అప్పుడు కరెక్ట్గా మనకి సరిపోతుంది. నెక్ మాత్రం కట్ చేయకుండా మిగతా అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్, ఎక్కువగా ఇలా అయితే తీయరు. మీకు చూపిద్దామని చెప్పేసి కటింగ్ ఆపేసి ఇలా డ్రా చేశాను. ఫ్రంట్ భాగము అంటే నెక్కి ఆపోజిట్లో ఒక వన్ ఇంచ్ అయితే ఇట్లా క్రాస్ మార్క్ చేసుకోవాలి. ఇది అందరికీ సెట్ కాదు, పైన చెస్ట్ కొంచెం పైకి ఉన్న వాళ్ళకైతేనే అది కరెక్ట్గా సెట్ అవుతుంది ఫిట్టింగ్. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా క్రాస్ తీసుకోవాలి కొద్దిగా. ఇలా తీసుకోవడం వల్ల షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ చెస్ట్ కొంచెం జారినట్టు ఉంటుంది కదా, వాళ్ళకైతే అస్సలు సెట్ కాదు, మొత్తం పాడైపోతుంది. చెస్ట్ పైకి ఉన్న వాళ్ళకి మాత్రమే చాలా బాగా సెట్ అవుతుంది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది ఇలా స్టిచ్ చేస్తే.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి ఇప్పుడు టూ ఫోల్డింగ్స్ తీసుకున్నాం కదా మనం ఇప్పటివరకు ఫ్రంట్ బ్యాక్ కూడా. ఇప్పుడు నేను ఇంకో ఫోల్డింగ్ వేస్తున్నాను. ఇంకో ఫోల్డింగ్ వేస్తే పైన దాంట్లో టూ ఫోల్డింగ్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీరు ఈ టూ ఫోల్డింగ్స్ కింద ఇంకో వన్ టూ ఫోల్డింగ్స్ వస్తాయి. మొత్తం ఫోర్ ఫోల్డింగ్స్ అవుతాయి చూడండి. ఫోర్ ఫోల్డింగ్స్లో నేనైతే ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. కిందనైతే ఒక మార్క్ చేసుకోవాలి మనము ఎక్స్ట్రాస్ అన్నీ. ఇంతకుముందు బ్యాక్ ఎట్లా కట్ చేసామో అలా ఎక్స్ట్రాస్ అయితే ఒక లైన్ గీసుకొని స్లీవ్ లెంత్ చూస్తున్నాను నేను ఇక్కడ. స్లీవ్ లెంత్ అయితే లెవెన్ ఉంది. లెవెన్కి ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కిందకైతే ఎక్స్ట్రా ఏమీ మడవట్లేదు, అంటే నేను ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. ఒకవేళ మీరు ఇంకో వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేయాలి అనుకుంటే మొత్తం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పైనకి స్టిచెస్కి పోతుంది, కింద స్టిచెస్కి మళ్ళీ ఫోల్డింగ్ చేయడానికి ఒక వన్ ఇంచ్ అట్లా టూ ఇంచెస్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది పట్టు క్లాత్, నేనైతే జస్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను కాబట్టి ఓన్లీ వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. లెవెన్ ఉంటే ట్వెల్వ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా సమానంగా లైన్ గీసుకున్న తర్వాత క్రాస్ పెట్టాలి మనకి. ఇంతకుముందు మనం ఎంత తీసుకున్నామో ఆ రౌండ్ సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, అలా క్రాస్ సెవెన్ అండ్ హాఫ్ వచ్చేలా పెట్టి అక్కడ నుంచి స్ట్రైట్ ఒక లైన్ అయితే గీసుకోవాలి. స్ట్రైట్ ఒక లైన్ గీసుకున్న తర్వాత ఆ క్రాస్ రౌండ్ గీసుకున్నాం కదా, దాన్ని కొలవాలన్నమాట. దానికి ఎంత వస్తుంది, దాంట్లో మధ్యలోకి ఒక అంటే ఇప్పుడు ఎయిట్ వచ్చింది కదా, ఎయిట్ మధ్యలో ఎంత వస్తుంది ఫోర్, ఫోర్కి ఇట్లా ఒక లైన్ గీసుకోవాలి. దాంట్లో సగానికి ఒక లైన్ గీసుకున్న తర్వాత ఇక్కడ పావు తక్కువ రెండు తీసుకుంటున్నా నేను. కొంచెం థర్టీ సిక్స్ సైజుకి అయితే పావు తక్కువ రెండు వస్తుంది, కొంచెం పెద్ద సైజుకి అయితే కొంచెం తగ్గుతూ ఉంది. ఇంకా ఇంకా నేనైతే పావు తక్కువ రెండు తీసుకున్న తర్వాత ఇక్కడైతే వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకుంటే ఏంటంటే రౌండ్ మనకి స్లీవ్ రౌండ్ కరెక్ట్గా సరిపోతుంది. నార్మల్గా చాలామంది జస్ట్ ఇలా క్రాస్గా ఒక లైన్ గీసి అందాతోని గీసేస్తూ ఉంటారు. ఇలా తీసుకుంటే మీకైతే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, కర్వ్ స్కేల్తో ఇలా పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా షేప్ ఎట్లా పెట్టాను నేను, ఇలా పెడితే కరెక్ట్గా వస్తుంది. స్లీవ్ అయితే ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే నేను ఫ్రంట్ లోత్ అయితే కట్ చేయలేదు, నేనైతే స్టిచ్ చేసేటప్పుడే కట్ చేస్తాను, నాకు అదే అలవాటు అయిపోయింది. తర్వాత స్లీవ్ లూజ్ అయితే చూసుకోవాలి. కింద స్లీవ్ లూజ్ నాకు ఫైవ్ వచ్చింది. ఫైవ్కి ఇక్కడ కింద మార్క్ చేసుకొని ఇంకా పైనుంచి అయితే కింద వరకు ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ క్లాత్ సరిపోలేదు, ఎక్స్ట్రా మళ్ళీ క్లాత్ పడుతుంది ఖర్చు అయితే ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుంటున్నాను, కానీ దానికైతే ఇంకా అతుకైతే పడుతుంది క్లాత్. ఆ అతుకు వేసిన తర్వాత నేను స్టిచ్చింగ్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా అతికేసాను అనేది.
ఆ వీడియోలో చూడండి. ఇదిగోండి, ఇంత క్లాత్ అయితే నాకు ఎక్స్ట్రా వస్తుంది. ఇక్కడ స్టిచ్చెస్కి పోను ఇంకా కొంచెం ఎక్స్ట్రానే పడుతుంది కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని మళ్ళీ మార్క్ చేసేసుకొని కట్ చేసుకుంటాను లాస్ట్లో. అదంతా మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కనుక నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను, ఎలా కట్ చేస్తున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేస్తూ చేస్తూ అలా చూసారనుకోండి అస్సలు ఏమీ అర్థం కాదు. ఇప్పుడు మనం ఎలా మార్క్ చేసుకున్నామో అదంతా కూడా కట్ చేసేసుకోవాలి. అతుకు కోసం నేనైతే ఇక్కడ క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మార్క్ చేసింది కనిపిస్తుంది కదా, ఆ మార్క్ చేసిన దాంట్లోనే దానికైతే వస్తుంది. ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఈ పీస్ అయితే దానికి సెట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఇలా తీసాను. ప్రిన్సెస్ కట్ మధ్యలో పార్ట్ ఉంది కదా, అదైతే దానికి అట్లా సెట్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇదైతే ఎక్స్ట్రా పట్టీ కోసము కింద పార్ట్ మొత్తం పట్టీ వస్తుంది కదా, మనము బ్యాక్ పార్ట్కి పట్టీ ఎట్లా వేసుకుంటామో అట్లా మొత్తం రౌండ్గా ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా పట్టీ వేసుకోవాలి. ఇది ఒక టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ తీసుకోవచ్చు. మీ కంప్లీట్గా ఇది పొడవు లెంత్ అనేది ఆప్షనల్ అనమాట. మనము మొత్తం రౌండ్గా కూడా మొత్తం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మిషన్ మీద అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు. నేనైతే నాది అయితే మిషన్ మీదనే స్టిచ్ చేసుకుంటాను, కస్టమర్ది అయితే ఇంకా హెమ్మింగ్కి అయితే ఇచ్చేస్తూ ఉంటాను. హెమ్మింగ్ చేస్తే మంచిగా నీట్గా వస్తుందని చెప్పేసి నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. టూ ఇంచెస్ ఏంటంటే పైనకి మడిచి స్టిచ్ చేస్తాం కదా, ఒక హాఫ్ ఇంచు వెళ్ళిపోతుంది అందులోకి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మిగులుతుంది. మీరు ఇంకా కొంచెం చిన్నగా రావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ తీసుకుంటే ఒక పైన ఒక హాఫ్ ఇంచు స్టిచ్ చేసిన వన్ ఇంచ్ అట్లా మిగులుతుందనమాట. ఇంకా రౌండ్గా నేను రావడానికి ఇక్కడ పట్టి అయితే కట్ చేసేసుకున్నాను. మొత్తం కంప్లీట్గా ఫ్రంట్ బ్యాక్ పట్టి కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం నాకైతే ఇక్కడ నైన్ ఇంచెస్ వచ్చింది. నైన్ ఇంచెస్ అంటే ఒక ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి, కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా, పైకి ఒక హాఫ్ ఇంచు కిందకి ఒక హాఫ్ ఇంచు, కంప్లీట్గా మనం టెన్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. టెన్ ఇంచెస్ క్లాత్ అయితే మనము అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. మనం కటింగ్లో అక్కడక్కడ మిగిలినాయి కదా పీసెస్, ఆ మిగిలిన దాంట్లోంచి ఒక టెన్ ఇంచ్ అయితే నేను తీసుకుంటున్నాను. ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం రెండు క్లాత్లు అయితే తీసుకొని ఒక దగ్గర పెట్టుకొని నేను ఈ ఎక్స్ట్రాస్ అయితే కట్ చేసుకున్నాను. ఎక్స్ట్రాస్ ఉంటే క్లాత్ అంతా ముడత ముడత వస్తుంది, మనం కుట్టేటప్పుడు కుచ్చు కుచ్చులాగా వస్తుంది సైడ్కి, అంత నీట్గా రాదనమాట. నేను ఉక్స్ పట్టి కోసం ఒక టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. ఉక్స్ పట్టి టూ ఇంచెస్, అలాగే కాజా పట్టి ఒక త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం కట్ చేసినవన్నీ ఒక దగ్గర ఇట్లా నీట్గా ఉంచుకోవాలి. దేనికి అవి back part pieces back part ఏ దానికి అవి సపరేట్గా ఉంచుకోవాలి, లేదంటే మనము కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. నెక్స్ట్ అయితే లైనింగ్ ఉపయోగించి మెయిన్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. మెయిన్ పార్ట్ ఇలా వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ టూ ఫోల్డింగ్స్ అయితే ఇట్లా మన వైపుకి వచ్చేలాగా కానీ వేసుకోవచ్చు, ఆపోజిట్ వచ్చేలాగా కానీ వేసుకోవచ్చు. మనం ఎలా వచ్చినా మనకి ఆల్రెడీ మనం లైనింగ్ కట్ చేసాం కదా, దాన్ని బట్టి ఇలా వచ్చేలాగా నేనైతే వేసానమాట. ఫస్ట్ అయితే నేను ఈ టూ ఫోల్డింగ్స్ని ఆపోజిట్ ఇట్లా వేసి ఫోర్ ఫోల్డింగ్స్గా వేసి పెద్ద బార్డర్ వచ్చింది కదా, ఇదైతే నేను హ్యాండ్స్కి వేస్తాను. హ్యాండ్స్ ఫస్ట్ తీస్తున్నాను, ఎందుకంటే బార్డర్స్ వచ్చినప్పుడు బార్డర్ హ్యాండ్కి యూజ్ చేస్తాం కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుంటే ఇంకా హ్యాండ్స్ బార్డర్లోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ లైనింగ్ తీసినట్టు బ్యాక్ పార్ట్కి తీస్తే ఈ బార్డర్ అనేది అంతా పాడైపోతుంది, హ్యాండ్స్ తీయడానికి కష్టం అయిపోతుంది. సో నేనైతే ఇక్కడ హ్యాండ్స్ కట్ చేస్తూ ఉన్నాను. చూడండి హ్యాండ్స్ ఎలా కట్ చేస్తానో. ఇక్కడైతే నేను బార్డర్ కంటే కొంచెం పైకి పెట్టాను హ్యాండ్స్. కొద్దిగా పైకి పెడితే ఏంటంటే లోపల మడిచి కుడతాం కదా, అది కొంచెం ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఎక్స్ట్రా పెట్టి ఇక్కడ మనం దీనికి మళ్ళీ లోపల పట్టి కూడా పడుతుందని చెప్పాను కదా, అతుకు పడుతుందని చెప్పాను కదా, అతుకు కోసం కూడా మెయిన్ పార్ట్కి కూడా తక్కువనే వస్తుంది క్లాత్, మెయిన్ పార్ట్ కూడా సరిపోవట్లేదు కాబట్టి ఇది ఎంత ఉందో అంతే నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి కట్ చేసిన తర్వాత ఇలా వేస్తే ఇలా వచ్చింది. ఇక్కడ కింద క్రాస్గా కనిపిస్తుంది కదా మనకి, అక్కడైతే అతుకులు పడతాయి. ఇవి రెండు ఓపెన్ చేసి నేనైతే ఇలా వేసేస్తాను. ఇవి స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను ఎలా స్టిచ్ చేయాలి అనేది. నెక్స్ట్ అయితే మనము ఇంకా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు శారీస్కి కింద బిగ్ బార్డర్ వచ్చి పైన ఇట్లా స్మాల్ బార్డర్స్ వస్తున్నాయి కదా కొన్ని శారీస్కి, కానీ కొంతమంది ఇట్లా స్మాల్ బార్డర్ కూడా బ్యాక్ యూస్ చేసుకుంటారు. కానీ ఇప్పటైతే ఇప్పుడు ట్రెండ్ లేదు, అలా బ్యాక్ బార్డర్ అంతా యూస్ చేయట్లేదు. కొంతమంది డిజైన్ లాగా కూడా యూస్ చేస్తారు. తినైతే వద్దన్నది కాబట్టి ఈ చిన్న బార్డర్ అయితే నేను వదిలేసి కొంచెం పైనకైతే పెట్టాను. ఇది పెట్టిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ కూడా సెట్ చేసేసుకుంటున్నాను నేను. ముందే ఇలా పెట్టేసి సెట్ చేసేసుకుంటే మనకి క్లాత్ అనేది కొంచెం సేవ్ అవుతుంది. ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి ఒకటి రెండు ఒకటిసారి ఇలా వేసుకొని చూసుకున్న తర్వాత ఒకటి ఒకటి కట్ చేసుకోవాలి.
తొందరపడి
కార్నర్స్లో ఎక్కడ పడితే అక్కడ కట్ చేస్తే క్లాత్ అంతా వేస్ట్ అవుతుంది. ఇందులో ఇప్పుడు మనం క్లాత్ సేవ్ చేసినా దీంట్లో మళ్ళీ అతుకులు అక్కడక్కడ పడతాయి కదా, అందుకని చెప్పేసి క్లాత్ అయితే కొంచెం సేవ్ అయ్యేలా వేసి మనము అప్పుడు కట్ చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. క్లాత్ మిగిలిన మనము వేరే దానికి యూస్ చేసుకోవచ్చు.
అంతా ఇట్లా ఎక్కువ వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి. రౌండ్గా కూడా ఒక హాఫ్ ఇంచు పైనే ఎక్కువ ఉండేలాగా ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మనము కింద మెయిన్ పార్ట్ పెట్టి దానిపైన లైనింగ్ వచ్చేలాగా ఇట్లా సెట్ చేసి పిన్స్ పెట్టేసుకోవాలి. పిన్స్ పెట్టుకొని మనం గమ్తో అయినా అతికించుకోవచ్చు, లేదంటే ఇలా పిన్స్ పెట్టి కూడా స్టిచ్ చేయొచ్చు. డైరెక్ట్ మిషన్ పైన పెద్ద కుట్టు పెట్టి ఇట్లా స్టిచ్ చేయొచ్చు. ఫస్ట్ మెయిన్ పార్ట్ పెట్టి దానిపైన లైనింగ్ పెట్టి ఇట్లా అయితే గమ్ము ఉపయోగిస్తే కొన్ని క్లాత్ల వరకే ఉపయోగించాలి. ఇట్లా పట్టువి మంచి మంచి క్లాత్స్ ఉన్నాయి కదా కొన్ని, అవైతే పాడైపోతాయి. కొన్ని క్లాత్స్ అయితే ఈజీగా తుక్కుపోతాయి. ఫస్ట్ గమ్ పెట్టేసి దానిపైన ఇంకా లైనింగ్ వేసి ఐరన్ చేస్తే నీట్గా వస్తుంది గమ్ అయినా కానీ. లేదంటే ఇట్లా మిషన్ పైన కూడా పిన్స్ పెట్టుకొని నేనైతే మిషన్ పైన పెద్ద కుట్టు వేసి స్టిచ్ చేసేస్తాను. ఇంకా అన్నీ కూడా అందుకనే ఇట్లా పిన్స్ అయితే సెట్ చేసేసుకుంటున్నాను. కిందకి సెట్ చేసుకోవద్దు, మిషన్ కుట్టు వస్తుంది కదా, సూదులో ఇరుకుతాయి. కొంచెం గ్యాప్ వదిలేసి కొంచెం కిందికి అయితే పిన్స్ అన్నీ సెట్ చేసి పెట్టేసుకోవాలి. దీంట్లో మనం కట్ చేసిన ఏ పీస్ కూడా ఏది మిస్ అవ్వకుండా అన్నీ జాగ్రత్తగా సెట్ చేసి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇందులోంచి బ్యాక్ పార్ట్కి మనము నెక్కి అయితే పట్టీ వేస్తాము కదా, చిన్నగా హెమ్మింగ్ చేయడానికి పట్టీ వేయడానికి అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా పట్టీస్ కూడా అన్నీ కట్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియో కూడా చూసి మన ఛానల్ అయితే నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మన ఛానల్లో ఇంకా ఏదైనా వీడియోస్ మీకు కావాలి అనుకుంటే కామెంట్లో అడగండి, నేనైతే తప్పకుండా స్టిచ్ చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఉంటా మరి.